Down down Manda Prabhakar, down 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 down. B S P రాష్ట్ర అధ్యక్షుడు manda prabhakar వెంటనే వెంటనే సస్పెండ్ చేయాలి manda prabhakar ని, వెంటనే సస్పెండ్ చేయాలి manda prabhakar ని, బాధితులను మోసం చేసిన manda prabhakar ని పదవిని అడ్డం పెట్టుకొని
ఇవి ఫోన్పే ద్వారా చేసిన డబ్బులు సార్ ఇవన్నీ.
బాధితుల పేర్లు, లిస్టులు అన్నీ ఉన్నాయి.
ఇవి ఎల్లో మార్కులు చేసినవి మొత్తం ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ ఉంది సార్, ఫోన్పే ద్వారా చేసినవి. ఇంకో ఇంకో ఇవి చెక్కులు ఇచ్చిర్రు సార్, పాన్సర్ నోట్లు ఇచ్చిర్రు, చెక్కులు ఇచ్చిర్రు, డబ్బులు ఇస్తామని.
చెక్కులు ఇచ్చి నమ్మబలికిరు సార్ మాకు.
ఎవరైనా తెచ్చిర్రా చెక్కులు? ఒకటి ఒకటి చూపియండి, ఒకటన్నా చూపియండి.
ఉన్నాయి మన వాళ్ళ దగ్గర ఒక చెక్కులు చూపి అన్న.
కుదబెట్టి ఫైనాన్స్లలో కుదబెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి కట్టినాం. ఒక్కొక్కరు నలభై వేలు కట్టినాం, యాభై వేలు కట్టినాం, లక్ష కట్టినాం, లక్షన్నర కట్టినాం. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు కట్టిన వాళ్ళు. ఒక నేను నేను ఒక పది మందిని కట్టించిన. నేను సుమారు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు కట్టిన. ఇట్లా ఈ విధంగా ఒక మా నల్గొండ జిల్లాలోనే మేమే దాదాపు ఒక కోటి రూపాయలు కట్ కట్టడం జరిగింది. మరి రాష్ట్రం మొత్తం చూసుకుంటే ఎంత అయిందో కూడా తెలియదు. మాకు న్యాయం చేయాలి, చట్టరీత్యా వాళ్ళపైన చర్య తీసుకోవాలి, మా డబ్బులు మాకు ఇప్పించాలని మేము ఇక్కడ దాకా రావడం జరిగింది. manda prabhakar manda prabhakar ముంచిన manda prabhakar ని, మందిని ముంచిన manda prabhakar ని, పేద ప్రజలను ముంచిన మంది ప్రభాకర్ని, పేద ప్రజలను ముంచిన manda prabhakar ని, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు manda prabhakar ని, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు manda prabhakar, manda prabhakar బాధితులను మోసం చేసిన manda prabhakar సంస్థ.
ఇక్కడ అక్కడ ఓన్లీ ఇక్కడ రండి అబ్బా. అరే ఇక్కడ రండి అబ్బా.
మిత్రులకు నమస్కారాలు. అయ్యా, నా పేరు పల్లేటి రవీందర్, విలేజ్ రామరెడ్డిపల్లి. గత పంతొమ్మిది సంవత్సరాలకెళ్ళి ఈ బిఎస్ పార్టీలో పనిచేస్తున్నాను నేను. అయితే ఈ కొండ కృష్ణమ్మ అనేటామ, మాల్యవి కర్ణోదయ సొసైటీ manda prabhakar ఇద్దరు కలిసి మాకు ఇండ్లు ఇస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసిండ్రు, మాకు లోన్లు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసుకున్నారు. సుమారు మా దగ్గర మా మునుగోడు కాన్స్టిట్యున్సీలో యాభై లక్షలు తీసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా కోటి రూపాయలు వసూలు చేసిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్థితిలో జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. మా పార్టీ కార్యకర్తలే వీళ్ళందరూ ఈ రోజు వచ్చిన ఈ వంద మంది కూడా పార్టీ కార్యకర్తలకే అన్యాయం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు బహుజన్ సమాజ్ పార్టీ, పేదల పార్టీ, ప్రజల పార్టీ అని చెప్పి మా జీవితాలను కూడా ఎన్నో విధాలుగా కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ జెండాలు మోసుకుంటూ మా సారు ఉన్నాడు కదా అని చెప్పి మేము డబ్బులు కడితే చివరకు మేము డబ్బులు అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోరి, కేసు పెట్టుకోవా, నాకేం సంబంధం అని మాట్లాడుతున్నాడు సార్. ఇలాంటి ఈ రాష్ట్ర అధ్యక్షులను మీరు ఇమ్మీడియట్గా తొలగించి మా ప్రజలకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్. మీ అందరికీ వందనాలు. అది ఒక బ్యాంకు స్టేట్మెంట్.
చలో అయిపోయింది.
విను.
Down down Manda Prabhakar, down down Manda Prabhakar, down down Manda Prabhakar. సంస్థ పేరిట బాధితులను మోసం చేసిన మంద ప్రభాకర్ని వెంటనే సస్పెండ్ చేయాలి. బాధితులకు న్యాయం జరగాలి. ప్రభాకర్ని వెంటనే సస్పెండ్ చేయాలి.
చేయాలి.
బాధితులను మోసం చేసిన మంద ప్రభాకర్ని సంస్థని వెంటనే సస్పెండ్ చేయాలి. పార్టీ ముసుగులో
Prabhakar down, Manda Prabhakar down down.
Down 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 down.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
పార్టీని అడ్డం పెట్టుకొని, పదవిని అడ్డం పెట్టుకొని మోసం డబ్బులు వసూలు చేసి మోసం చేసిన ప్రభాకర్ని, మంద ప్రభాకర్ని, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్ని సస్పెండ్ చేయాలి.
డబ్బులు వసూలు చేసిన ప్రభాకర్
మంద ప్రభాకర్ని సస్పెండ్ చేయాలి. మంద ప్రభాకర్ని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్ని సస్పెండ్ చేయాలి. బీఎస్పీ ప్రెసిడెంట్ మంద ప్రభాకర్ని, బాధితులను మోసం చేసిన మంద ప్రభాకర్ని సస్పెండ్ చేయాలి. మంద ప్రభాకర్ని మోసం చేసిన మంద ప్రభాకర్ని సస్పెండ్ చేయాలి. manda prabhakar సస్పెండ్ చేయాలి. manda prabhakar manda prabhakar manda prabhakar suspend చేయాలి. Down down Manda Prabhakar, Manda Prabhakar, manda prabhakar, పేద ప్రజల్ని మోసం చేసిన manda prabhakar, manda prabhakar సస్పెండ్ చేయాలి. manda prabhakar బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు manda prabhakar వెంటనే సస్పెండ్ చేయాలి. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్ని. మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన పేద ప్రజలము బహుజన్ సమాజ్ పార్టీలో సుమారు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి నాయకుడిని నేను గుర్రాల నాగయ్య. వీళ్ళంతా కూడా మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన వివిధ మండలాలకు సంబంధించిన కార్యకర్తలు, ప్రస్తుతం బాధితులు. ముఖ్యంగా మేము చెప్పడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు బీఎస్పీ పార్టీ ఆఫీస్ ముందల ఈ కార్యక్రమం చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు manda prabhakar గారు మరియు ఎంకేఎస్ మాల్యవి కర్ణోదయ సొసైటీ చైర్మన్ కొండ కృష్ణమ్మ గారు వీళ్ళిద్దరు కలిసి మునుగోడు నియోజకవర్గంలో పేద ప్రజల దగ్గర ఇండ్లు కట్టిస్తామని డబ్బులు వసూలు చేసారు ప్రజల కాడ.
ఎంత?
లోన్లు అంటే తొంభై వేలు వసూలు చేసారు, యాభై వేలు వసూలు చేసారు. ఇల్లు కంట్రిబ్యూషన్ ఫస్ట్ ఖర్చుల కోసం అని తీసుకురు. ఒక్కొక్క వ్యక్తి కాడ ఒక్క తీసుకోవాలి. ఒక వ్యక్తి కాడ కొంతమంది కాడ యాభై వేలు తీసుకురు, ఫస్ట్ తప్ప నలభై వేలు తీసుకురు. తర్వాత మీ పని అయిపోతుంది, తీరా చెక్కులు వచ్చే ముందు కాబట్టి అక్కడ ఖర్చులు ఉంటాయి. మీకు ఒక్కొక్కరికి ఇరవై లక్షలు, పది లక్షలు డైరీ ఫామ్ కానీ, పౌల్ట్రీ ఫామ్ కానీ, చేపల చెరువులని, గొర్రెలని, ఈ నాలుగైదు రకాల పేర్ల మీద మీకు డబ్బులు ఇప్పిస్తున్నాం, ఒక్కొక్కటి ముప్పై లక్షలు ఇస్తాం, ఇరవై లక్షలు ఇస్తాం, ఇరవై ఐదు లక్షలు ఇస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కట్టేది లేదు, మిగతాయి రికవరీ మెల్లమెల్లగా మీరు బాగుపడుతున్న క్రమంలో మెల్లమెల్లగా కట్టుకోవాలి అని చెప్పేసి వసూలు చేసారు. మరి వసూలు చేస్తే మేము సుమారు ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఇరవై రెండు మార్చి నుంచి స్టార్ట్ అయింది. మేము ఒక సంవత్సరం మొత్తం డబ్బులు ఇవ్వడమే సరిపోయింది. అన్నీ కూడా మాకు ఆడ ఎవిడెన్స్ ఉన్నాయి. ఫోన్పే ద్వారా పే చేసినాం, దాదాపు అన్ని ఫోన్పే ద్వారా నెట్ సెంటర్లో మేడం గారికి చేసినాం. మేడం వెనకంగా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు manda prabhakar గారు కూడా ఉన్నాడు. ఫస్ట్ టైం ప్రభాకర్ గారు ఈ మేడం గారిని ముందర పెట్టి వసూలు చేయించిండు. తర్వాత మరి మాకు డబ్బులు ఇస్తలేరని మేము మేడం గారికి పలు సందర్భంలో తిరుగుతున్న క్రమంలో సార్ కూడా వచ్చిండు, మీటింగ్లో పెట్టిండు. మీటింగ్లో కూడా చెప్పిండు, మీ డబ్బులు ఎక్కడ పోవు, లోన్ అవుతుంది, నిప్పించే బాధ్యత నాదే అని ఆయన ఒప్పుకుండు. ఒప్పుకొని ఇప్పుడు ఏమంటుండంటే, నాకు మీ సంస్థ పైసలు నేనెందుకు తిరుపుతా, నాకేం సంబంధం, మీరు ఏమన్నా వసూలు చేసుకోరి, కేసు పెట్టుకుంటారు, ఏం పెట్టుకో చేసుకోరు అని చెప్తారు. అందుకే ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది సార్. మరి మేము పేద ప్రజలు, మేము లేని వాళ్ళ అప్పులు తెచ్చిపెట్టినాము. మా భార్యల బంగారాలు బ్యాంకులలో కుదబెట్టి, ఫైనాన్స్లలో కుదబెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి కట్టినాం. ఒక్కొక్కరు నలభై వేలు కట్టినాం, యాభై వేలు కట్టినాం, లక్ష కట్టినాం, లక్షన్నర కట్టినాం. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు కట్టిన వాళ్ళు. ఒక నేను నేను ఒక పది మందిని కట్టించిన. నేను సుమారు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు కట్టిన. ఇట్లా ఈ విధంగా ఒక మా నల్గొండ జిల్లాలోనే మేమే దాదాపు కోటి రూపాయలు కట్ కట్టడం జరిగింది. మరి రాష్ట్రం మొత్తం చూసుకుంటే ఎంత అయిందో కూడా తెలియదు. మాకు న్యాయం చేయాలి, చట్టరీత్యా వాళ్ళపైన చర్య తీసుకోవాలి, మా డబ్బులు మాకు ఇప్పించాలని మేము ఇక్కడ దాకా రావడం జరిగింది. తిరిగి.